జాగృతి నవంబర్ ఇరవై నాలుగు సంచి నుంచి ఈరోజు శ్రీ వైష్ణవ ఆగమము అర్చామూర్తి ప్రాధాన్యం. సాధారణంగా అర్చామూర్తి అంటే అసలు ఈ దేహమే అశాశ్వతం, అలాగే జగత్తే అశాశ్వతం, ఇది బ్రహ్మసత్యం జగన్మిథ్య. కాబట్టి ఈ మిథ్య అయినటువంటి జగత్తుని నీవెందుకు ఓ ప్రకృతి శాశ్వతమని దానిలో ఉన్న వస్తువుల కోసం ఎంపర్లాడతావని చెప్పి అద్వైతం చెప్తుంది కదా. కాబట్టి అలా అద్వైతం చెప్పిన దాన్ని మనం చూసుకుంటూ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అర్చామూర్తి యొక్క ప్రాధాన్యత చెప్తున్నాడు. అంటే భగవంతుడు మన తల్లిదండ్రులు మనకు తెలియపోయినా, మన తాతగారు తెలియపోయినా అక్కడ ఫోటోలో చూపిస్తే ఓహో మా తాతగారు మా తండ్రి గారు అంటే తండ్రి గారు లేకపోతే ఆయన పుట్టేటప్పుడు ఇలా అని ఆ మూర్తిని చూపిస్తే ఎలా మనకి ఒక లక్ష్యం ఏర్పడుతుందో, అలాగే ఒక విగ్రహాన్ని చూస్తే మనకి లక్ష్యం ఏర్పడుతుంది. అందుకనే విగ్రహము అంటే విశేషముగా గ్రహించు స్థానం. ఎవరిని విశేషంగా గ్రహించేది? భగవంతుని యొక్క ఉనికిని. ముందేమి ఉండదు మనకి. మీ నాన్నగారు ఎట్లా ఉంటాడు అంటే ఏం చెబుతాడు చూడనప్పుడు? మీ తాతగారు ఎట్లా ఉన్నాడు, మీ ముత్తాతగారు అంటే ఏం చెప్పగలడు? అదే ఫోటోలో చూశాడు అనుకోండి చెప్పగలడు. కాబట్టి భక్త సులభంగా భక్తులకు భక్తులు సులభంగా ఆయన లభ్యమవటానికి ముందు అర్చామూర్తిగా ఆయన దిగి వచ్చాడు అని ద్వైతం, విశిష్టాద్వైతం చెబుతుంది కదా మనకి. దాని గురించి ఇక్కడ తెలుసుకుందాం. అలాగే భగవద్గీతలో కూడా మనకి విశ్వరూప సందర్శన యోగము ఈ ఆకారాన్ని అంటే భగవంతుని ఉనికిని ఆకారంలో స్థిరపరుస్తుంది. అలాగే ద్వాదశ దశమోధ్యాయం కూడా విభూతి యోగంలో కూడా అదేగా చెప్పింది. నేను హిమాలయాల్లో స్థావరాల్లో హిమాలయాన్ని నేను, అలాగే సర్పాల్లో వాసుకుని నేను, అలాగే పర్వతాల్లో మేరు పర్వతాన్ని నేను, వృక్షాల్లో అశ్వత్థ వృక్షాన్ని నేను అని చెప్తాడు కదా. అంటే మూర్తి ఆరాధన ప్రారంభంలో మనిషిని మంచి మార్గం వైపు నడుపుతుందన్నమాట. కాబట్టి అది కూడా ఒక అవసరమే భక్తికి అని వైష్ణవాగమం చెప్పింది. ఇందులో ఏమన్నారో చూద్దాం. దేవ మనుష్య తిర్యక్ స్థావరములకు ఆశ్రయనీయుడైన శ్రీరమన్నారాయణుడు పరవ్యూహ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చ అనే ఐదు రూపాలుగా ఉంటారని శ్రీ వైష్ణవ ఆగమం తెలుపుతోంది. పరవాసుదేవుడు శ్రీ వైకుంఠంలో శ్రీదేవి భూదేవి నీలాదేవిలతో ధర్మపీఠంపై సుఖాసీనుడై అనంత గరుడ విశ్వక్సేన మొదలైన నిత్య సూరుల ముక్త పురుషుల సేవలను అందుకుంటా ఉంటాడు. ఇది పరరూపమైంది. ఇక దేవతలకు ఏదైనా ఉపద్రవమో లేక ఆపదు ఆపద సంభవించినప్పుడు బ్రహ్మదేవుని ముందు పెట్టుకుని దేవతలు చేసే ప్రార్థనను వినడానికి శ్రీమన్నారాయణుడు పరమపదము నుంచి దిగివచ్చి పాలసముద్రములో ఆదిశేషునిపై వ్యూహ వాయుదేవ రూపంలో శయనించి ఉంటాడు. ఇది వ్యూహ రూపం. ఇక పరవ్యూహాలు అనే రెండు ఈ శరీరంతో పొందటానికి సంభవము కానటువంటివి, మనం పొందలేము ఈ శరీరంతో. ఇక సర్వరక్షకుడైన శ్రీహరిని స్మరిస్తూ ఆయన గుణాలను చేష్టలను తలుస్తూ ఉండే సాధు పొంగవులకు దుష్ట స్వభావం కలవారి వలన ఏవైనా ఆపదలు సంభవించినప్పుడు సాధుజనులను రక్షించి దుర్మార్గులను శిక్షించడానికి ధర్మ సంస్థాపనకు శ్రీహరి, శ్రీరామ, శ్రీకృష్ణ మొదలైన అనేక అవతారాలను దాల్చాడు. ఈ అవతారాలను విభవ రూపాలు అంటారు, అంటే విభవావతారాలు అంటారు అన్నమాట. ఈ అవతారాను అలను విభవ రూపాలు అంటారు. ఇవి ఏదో ఒక దేశమున ఏదో ఒక కాలమున సంభవించినవి. ఈ విభవ రూపాలు తర్వాత కాలంలో జన్మించిన వారు పొందడానికి వీలు కానివి. తర్వాత మనం చూడలేం కదా. ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్న రాముడిని ఇప్పుడు మనం ఏం చూడగలం? ఆయన అప్పుడే నిష్క్రమించాడు. ద్వాపరయుగంలో ఉన్న కృష్ణుడు నిష్క్రమించాడు. అలాగే దశావతారాలు, ఇరవై నాలుగు అవతారాలు కూడా ఇప్పుడు మనం చూడలేం. కాబట్టి అవి కూడా చూడలేనటువంటి. అందుకని ఇక అందరూ ఉప ఉపాసించడానికి వీలుగా శ్రీమన్నారాయణుడు అణుస్వరూపుడైన జీవునిలో తాను అణువుగా అంతర్యామిగా హృదయస్థానంలో అంతః ప్రవిష్ట శాస్త్ర జనానాం అన్నట్లుగా అధివసిస్తూ జీవులను నియమిస్తూ ఉంటాడు. అయితే అందరిలో ఉండే ఈ అంతర్యామి తత్వం కంటికి కనపడుతుందా అంటే కనపడదు. సాధన సప్తకంతో అష్టాంగ యోగంతో యోగీశ్వరులు ముని పుంగవులు మాత్రమే అంతర్యామిని మనోనేత్రంతో అంటే జ్ఞాననేత్రంతో తెలుసుకోగలుగుతారు. ఈ నాలుగోది కూడా మనకి సాధ్యం కానటువంటిదే. ఇక అందరి కంటికి కనబడే అర్చారూపమే ప్రధానమైనది. అంటే సామాన్య జనుల కోసం, సామాన్య భక్తుల కోసం. శ్రీమన్నారాయణుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, పరాత్పరుడు, పైనున్న దేవతలకే పూజ్యుడు. అంటే వాళ్ళు కూడా ఆయనే పూజిస్తారు మనకు మళ్ళీనే. అయినప్పటికీ అర్చ సర్వసహిష్ణు అర్చక పరాధీన అఖిల ఆత్మస్థితి, అర్చించే ఆరాధించే వారి అధీనంలో ఉంటూ వారి సేవలను అందుకుంటూ అర్చామూర్తిగా విగ్రహ రూపంలో కొలువుదీరి ఉంటాడు. ఇది అర్చామూర్తి యొక్క ప్రాధాన్యత. శ్రీరంగం, తిరుమల, కాంచీపురం ఈ విధంగా సుప్రసిద్ధమైన నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో, వివిధ నగరాలలో, గ్రామాలలో శ్రీ వైష్ణవ ఆగమశాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించిన దేవాలయాల్లో శ్రీమన్నారాయణుడు భక్తులు కోరుకున్న అలంకారాలతో వాహన సేవలలో దర్శనమిస్తూ వారి కోరికలను తీరుస్తూ లోకరక్షణ కార్యాన్ని నిర్వహిస్తూ ఉంటాడు. ఈ నూట ఎనిమిది దివ్యక్షేత్రాలనే ఒకే చోట మనం జీ చూడటానికి వీలుగా చిన రామానుజ జీయర్ స్వామి గారు అక్కడ ముచ్చింతల్లో పెద్ద రామానుజ విగ్రహాన్ని కట్టించి ఆ చుట్టూతా ఆ ప్రహర్ దేవాలయాల్ని నూట ఎనిమిది దేవాలయాల్ని నిర్మించి అక్కడ ఈ దర్శనాన్ని మనకి ఇంకా సులభతరం చేశాడు ఆయన. కాబట్టి ఈయన అర్చామూర్తి ఈ రకంగా భక్తుల కోరికలను తీరుస్తూ లోక రక్షణ కార్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. అర్చామూర్తి ప్రాధాన్యాన్ని వాత్య వరదాచార్యులు పర్వతాది పంచకం అనే స్తోత్రంలో ఈ రకంగా చెప్పారు. శ్రీరంగస్థల వెంకటాద్రి కరిగిరి కరిగిర్యాదౌ సతే ష్టోత్తరే స్థానే గ్రామ నికేతనేషు సచదా సాన్నిధ్యమాసే దుషే అర్చారూపిణి మర్చకాభిమతతః స్వీకుర్వతే విగ్రహం పూజాం చాకిల వాంఛితాన్ వితరతే శ్రీశాయ తస్మై నమః అంటూ ప్రస్తుతించారు. దివ్యక్షేత్రాలలో అర్చామూర్తిగానున్న స్వామికి ఉపచారాలు ఏ విధంగా జరగాలో తెలుపుతూ వెయ్యి సంవత్సరాల క్రితం శ్రీ రామానుజార్య రామానుజాచార్య స్వామి ఒక క్రమ పద్ధతిని ఏర్పరిచారు. ఆళ్వారులు, పూర్వ ఆచార్యులు దివ్యక్షేత్రాలలో ఉండే అర్చామూర్తుల దగ్గరనే శరణాగతి చేశారు. పన్నెండు మంది ఆళ్వారులు వీళ్ళని మామూలుగా ధనుర్మాసంలో చక్కగా పూజిస్తారు. విష్ణుమూర్తితో శ్రీరంగనాయ అక్కడ శ్రీరంగస్వామి సమక్షంలోను. కాబట్టి ఈ ఆళ్వారులందరూ కూడా ఈ దివ్యక్షేత్రాల్లోనే ఆ స్వామిని శరణాగతి చేశారనమాట. దివ్యక్షేత్రాలలోని అర్చామూర్తి వైభవాన్ని కీర్తిస్తూ తమిళ భాషలో దివ్య ప్రబంధాలను కూడా ఆళ్వారులు అందించారు. విశ్వశాంతి కొరకు నిర్వహించే వైదికమైన యజ్ఞ యాగాది క్రతువుల నిర్వహణ సమయంలో యజ్ఞభోక్తగా అర్చామూర్తిని సంభవి సంభావిస్తూ ఆగమ పండితులు ఆ క్రియాకలాపాలను నిర్వహిస్తూ ఉంటారు. గర్భాలయంలో ప్రాణప్రతిష్టను పొందిన ఆ మూలమూర్తి నిత్యారాధనను సక్రమంగా అందుకుంటూ వివిధ ఉత్సవాల్లో, బ్రహ్మోత్సవ సమయంలో, వివిధ వాహన సేవలలో ఉత్సవమూర్తులు ఆయా ఉపచారాలను గ్రహిస్తూ భక్తులకు కొంగు బంగారంగా కొండంత అండగా ఉంటూ యోగక్షేమాలను అనుగ్రహిస్తూ ఉంటారు. రక్షిప్యతీతి విశ్వాస. పరమాత్మ చరాచర ప్రాణి వర్గాన్ని రక్షించడానికే సన్నిహితంగా అర్చామూర్తిగా ఉన్నాడనే విశ్వాసం మనలో ఎంత బలంగా ఉంటే అంతటి మహత్తరమైన రీతిలో మనం ఈ సంసార సముద్రం నుంచి సులభంగా ఉద్ధరించబడతామనే విషయాన్ని మన ప్రాచీన వాంగ్మయం, ఆగమ గ్రంథాలు సుస్పష్టంగా పేర్కొంటున్నాయి.
భారతీయ సంస్కృతిలో, సంప్రదాయంలో, ఆగమ గ్రంథాలలో అర్చామూర్తికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చారన్నమాట. ఈ అర్చామూర్తికి ఇంతటి ప్రాధాన్యం ఎందుకుందంటే పరవ్యూహ విభవ అంతర్యామి రూపాల్లో ఉన్న స్వామి సామాన్య భక్తులకి అందుబాటులో ఉండడు. కేవలం అర్చామూర్తి రూపంలో ఉన్నటువంటి స్వామే మనకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి అర్చామూర్తిని సాక్షాత్తు భగవంతుడు అక్కడ ఉన్నాడు ఆ విగ్రహంలో అనే భావనతో మనం పూజ చేసి మనం తరించాలి అని ఈ వైష్ణవ ఆగమ అర్చామూర్తి ప్రాధాన్యంలో చెబుతున్నారు. స్వస్తి.